Hi friends, good morning. నిన్న మాత్రం స్పై బ్యాచ్ మాత్రం బయట కలవడం జరిగింది. ఆ కలవడానికి ఒక రీజన్ ఉంది. ఎట్టకేలకు పల్లవి ప్రశాంత్ మాత్రం బయటకైతే రావడం జరిగింది. ఆ దేవుని దయ వల్ల, ఆ లాయర్ల పట్టుదలతోని, ఆ ఫ్యాన్స్ ఆశీర్వాదంతో పల్లవి ప్రశాంత్ మాత్రం బెయిల్తో బయటికి రావడం జరిగింది. అయితే శివాజీ అన్న ప్రశాంత్కు సపోర్ట్ చేయట్లేదు, బోలేనే ముందుండి నడుపుతున్నాడు అని ఒక సోషల్ మీడియా చాలా చక్కర్లు కొడుతున్నాయి. అందుకని శివాజీ అన్న ఒక బయట తీసి సోషల్ మీడియా పెడదామని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెడదామని చూసిండు. అప్పుడే పల్లవి ప్రశాంత్ శివాజీ అన్నను, అన్న మీరు ఎక్కడున్నారు, లొకేషన్ పంపించండి అనేసి అడగడం, తర్వాత పల్లవి ప్రశాంతే శివాజీ అన్న దగ్గర పోయిండు. పోయిన తర్వాత మళ్ళీ స్పైలా యావర్ మిస్ అవుతున్నా అనేసి యావర్ను కూడా అక్కడికి పిలిపించుకొని స్పై బ్యాచ్ మాత్రం కలవడం జరిగింది. నిజానికి కూడా చాలా గ్రేట్ అన్న. ఇన్ని సీజన్లల్లో బిగ్ బాస్ ఇన్ని సీజన్లల్లో స్పై బ్యాచ్ ఉన్న బాండింగ్ ఏ టీంకు లేదు, ఏ ఎపిసోడ్లో ఏ సీజన్లో ఎక్కడ లేదన్న స్పైక్ ఉన్న బాండింగ్ నిజానికి కూడా అల్టిమేట్ స్పై బ్యాచ్. అయితే శివాజన్న ఆ వీడియో స్పై బ్యాచ్ కలిసిన సందర్భంగా కూడా ఒక టాపిక్ చెప్పడం జరిగింది. అది ఏంటి అంటే పల్లవి ప్రశాంత్ వాంటెడ్గా చేయలేదు, అతనికి తెలియదు, అంత నాలెడ్జ్ లేదు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్గా బయటికి వచ్చినోడు ఒక బిగ్ బాస్ హౌస్లకు ఎంట్రీ ఇవ్వడం ఎక్కువ. అలాంటిది టైటిల్ విన్నర్ అయ్యి బయటికి వస్తుంటే ఫ్యాన్స్ కలవాలనే ఒక ఉత్సాహంతో ఆయన పల్లవి ప్రశాంత్ వచ్చిండు తప్ప ఆయన వాంటెడ్గా ఇవన్నీ అతనికి తెలియదు, ఈ ల్యాండ్ ఆర్డర్లు ఇష్యూలు అని శివాజీ అన్న చెప్పడం జరిగింది. నిజానికి కూడా అల్టిమేట్ అన్న. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎట్లయితే మీ స్పై బ్యాచ్ బాండింగ్ ఉందో బయట కూడా అంత మంచి ఫ్రెండ్షిప్, అంత మంచి బాండింగ్ ఉంది. శివాజీ అన్న కూడా మీరు అనుకున్నట్టు ఆయన సపోర్ట్ చేయలేదు అనుకుంటారు, 100% ఆయన సపోర్ట్ చేసిండు. ఆయన కొద్దిగా బిజీ ఉన్నాడు. ఏంది అంటే ఆయన అలా పెద్ద కొడుకు విక్కీ మాస్టర్ చదువుకోనికి యూఎస్ఏ వెళ్తున్నాడు, అందుకని ఆయన కొద్దిగా బిజీలో ఉన్నాడు. అయినా కానీ అక్కడ రాకుండా ఆయనకు తెలిసిన వాళ్ళతోని ఆయన సపోర్ట్ చేసి పల్లవి ప్రశాంత్ బయటికి రానికైతే ఆయన 100% సహకరించిండు. ఓకే ఫ్రెండ్స్, నిజానికి కూడా స్పై బ్యాచ్ బయట కలవడం అనేది స్పై బ్యాచ్ ఫ్యాన్స్కు, శివాజన్న ఫ్యాన్స్కు, ప్రశాంత్ ఫ్యాన్స్కు, యావర్ ఫ్యాన్స్కు మాత్రం చాలా సంతోషం. ఎందుకంటే ఇంత మంచి బాండింగ్ ఉంటే ఎవ్వరి ఫ్యాన్స్కైనా కానీ చాలా సంతోషంగా ఉంటుంది. శివాజన్న ఒక మాట చెప్పిండు, పల్లవి ప్రశాంత్ ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇంతకు ముందు ఒక లెక్క అని చెప్పి. నిజానికి కూడా నిజమన్న, పల్లవి ప్రశాంత్ను ఎంత తొక్కినా అంత ఎదుగుతాడు. మీరు ఆల్మోస్ట్ అన్నీ మీరు దగ్గర నుంచి చూసినారు, ఫ్యాన్స్ కూడా తెలుసు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఆయన ఎంతోమంది తొక్కాలని చూసిర్రు, కానీ అంతమంది ఆయన ఎంత దొక్కితే అంత పైకి ఎదిగిండు, ఒక టైటిల్ విన్నర్ అయ్యిండు. బయట కూడా ఆయనను జైలుకు పంపించిండు. ఆయన ఒక కామన్ మ్యాన్ ఎదగడు అని చాలామంది పుకార్లు చేస్తారు. పల్లవి ప్రశాంత్ను మీరు ఎంత అణగదొక్కాలనుకున్నా, మీరు ఎంత ఏం చేసినా ఆయన అంత పైకి ఎదుగుతాడు, అంత బాగుపడతాడు. ఎందుకంటే ఆయనకి ఏం జరిగినా ఒక గుణపాఠం లెక్క నేర్చుకుంటాడు. ఎందుకంటే ఒక పల్లెటూరు నుంచి వచ్చిండు, ఇలాంటి అంత ఫేస్ చేయలేదు. మీరు ఏం చేసినా ఆయనకు ఒక గుణపాఠం నేర్చుకొని పైకి ఎదుగుతాడు తప్ప మీరు అనుకున్నట్టు సోషల్ మీడియాలో పుకార్లు చేసినట్టు ఆయన అంత ఎదగలేడు, కామన్ మ్యాన్ కదా అంత లేదు అనేసి పుకార్లు చేస్తారు. అదంతా తప్పు ఫ్రెండ్స్. ఒక కామన్ మ్యాన్ కాబట్టే ఆయనను జైల్లో పెట్టారు. ఆయన నో ప్రాబ్లం, కొంతమంది సపోర్ట్తోనే ఆయన బయటికి వచ్చిండు. బయటికి వచ్చినాక కూడా ఆయన 100% ఎదుగుతాడు ఫ్రెండ్స్. ఆయనకు అంత టాలెంట్ ఉంది. ఇవన్నీ మీరంతా ఇవన్నీ చేసేది ఆయనకు ఒక గుణపాఠం. మీరు గుణపాఠాలన్నీ ఆయన నేర్చుకొని ఆయనకు పైకి ఎదుగుతాడు. శివాజీ అన్న కూడా ఆయనకు ఫుల్ సపోర్ట్ ఉంది. శివాజీ గారి ఎక్స్పీరియన్స్తోని పల్లవి ప్రశాంత్ మాత్రం నేర్చుకొని ఆ ఫ్యూచర్ చాలా బాగుపడుతుంది అనేసి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మాత్రం చాలా హోప్ పెట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, స్పై బ్యాచ్ కలవడం మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.